సoఖ్యాకాండము ఇరవై ఒకటో అద్యాయము మొదటి వచనం నుండి చివరి వచనం వరకు. ఇశ్రాయేలీయులు ఆతారీయుల మార్గమున వచ్చుచున్నారని దక్షిణ దిక్కున నివసించిన కానానీయుడైన ఆరాదు రాజు విని, అతడు ఇశ్రాయేలుతో యుద్ధము చేసి వారిలో పట్టగా, ఇశ్రాయేలు యెహోవాకు మ్రొక్కుకొని, నీవు మా చేతికి ఈ జనమును బొత్తిగా అప్పగించిన యెడల మేము వారి పట్టణములను నీ పేరిట నిర్మూలం చేసేదమనిరి. యెహోవా ఇశ్రాయేలీయుల మాట ఆలకించి ఆ కానానీయులను అప్పగింపగా ఇశ్రాయేలీయులు వారిని వారి పట్టణములను నిర్మూలం చేసిరి. అందువలన ఆ చోటికి హోర్మా అను పేరు పెట్టబడెను. వారు ఎదోము దేశమును చుట్టిపోవాలనని హోరుకొండ నుండి ఎర్ర సముద్రం మార్గంగా సాగినప్పుడు మార్గ మార్గయాసం చేత జనుల ప్రాణము శిలను కాగా, ప్రజలు దేవునికి మోషేకును విరోధంగా మాట్లాడి, ఈ అరణ్యంలో చచ్చుటకు ఐగుప్తులో నుండి మీరు మమ్ము నెందుకు రప్పించితిరి? ఇక్కడ ఆహారం లేదు, నీళ్లు లేవు, చవిసారములు లేని ఈ అన్నం మాకు అసహ్యమైనదనిరి. అందుకు యెహోవా ప్రజలలోనికి తాపకరమైన సర్పములను పంపెను. అవి ప్రజలను కరవగా ఇశ్రాయేలీయులలో అనేకులు చనిపోయిరి. కాబట్టి ప్రజలు మోషే యొద్దకు వచ్చి, మేము యెహోవాకు నీకును విరోధంగా మాట్లాడి పాపం చేస్తిమి. యెహోవా మా మధ్య నుండి ఈ సర్పములను తొలగించునట్లు ఆయనను వేడుకోమనిరి వేడుకొనుమనిరి. మోషే ప్రజల కొరకు ప్రార్థన చేయగా యెహోవా, నీవు తాపకరమైన సర్పముల వంటి ప్రతిమను చేయించి స్తంభముల మీద పెట్టుము. అప్పుడు కలవరపడి ప్రతివాడు దాని వైపు చూచి బ్రతుకునని మోషేకు సెలవిచ్చెను. కాబట్టి మోషే ఇత్తడి సర్పం ఒకటి చేయించి సర్ప స్తంభం స్తంభం మీద దాన్ని పెట్టెను. అప్పుడు సర్పపు కాటు తినిన ప్రతివాడు ఆ ఇత్తడి సర్పమును నిదానించి చూచినందున బ్రతికెను. తరువాత ఇశ్రాయేలు సాగి ఓబోతులో దిగిరి. ఓబోతులో నుండి వారు సాగి సూర్యోదయ దిక్కున, అనగా మోయాబు ఎదుట అరణ్యమందలి అయ్యో ఇయ్యో అబారీము నొద్ద దిగిరి. అక్కడ నుండి వారు సాగి జెరెదు లోయలో దిగిరి. అక్కడ నుండి సా వారు సాగి అమోరీయుల పొరిమె పొలిమేర నుండి వచ్చి ప్రవహించి అరణ్ అరణ్యమందు సంచరించు అర్నోను అద్దరికి అద్దరిని దిగిరి. అర్నోను మోయాబీయులకును అమోరీయులకును మధ్య నుండు మోయాబు సరిహద్దు. కాబట్టి యెహోవా సుడిగాలి చేతనైనట్టు వాహేబును అర్నోనులో పడు ఏర్లను ఆరు దేశ నివాస స్థలమున స్థలములకు తిరిగి మోయాబు ప్రాంతములకు సమీపముగా ప్రవహించు ఏర్ల మడుగులను పట్టుకొనిన నను మాట యెహోవా యుద్ధముల గ్రంథంలో వ్రాయబడి ఉన్నద ఉన్నది. అక్కడ నుండి వారు బెయేర్నకు వెళ్ళిరి. యెహోవా జనులను పోగు చేయుచు పోగు చేయుము, నేను వారికి నీళ్ళనిచ్చెదనని మోషేతో చెప్పిన బావి అది. అప్పుడు ఇశ్రాయేలీయులు ఈ పాట పాడిరి. బావి ఉబుకుము దాన్ని కీర్తించుడి, బావి ఏలికలు దాని త్రవ్విరి. తమ అధికార దండముల చేతను కర్రల చేతను జనుల అధికారులు దాన్ని త్రవ్విరి. వారు అరణ్యము నుండి మత్తానుకును, మత్తాను నుండి సహాలియేలునకును, సహాలియేలు నుండి బామోతుకును, మోయాబు దేశమందలి లోయలోనున్న బామోతు నుండి ఎడారికిని ఎడారికి ఎదురుగానున్న పిస్గా కొండకు వచ్చిరి. ఇశ్రాయేలు అమోరీయుల రాజైన సీహోను నొద్దకు దూతలను పంపి, మమ్మును నీ దేశంలో బడి వెళ్ళనిమ్ము, మేము పొలములకైనను ద్రాక్ష తోటలకైనను పోము, బావుల నీళ్లు త్రాగము, మేము నీ పొలిమేరలను దాటు వరకు రాజమార్గంలోనే విడిచి నడిచి పోదమని అతనితో చెప్పించిరి. అయితే సీహోను ఇశ్రాయేలును తన పొలిమేరలను దాటనీయలేదు. మరియు సీహోను తన సమస్త జనమును కూర్చుకొని ఇశ్రాయేలును ఎదుర్కొనుటకు అరణ్యంలోనికి వెళ్ళి యహాజుకు వచ్చి ఇశ్రాయేలుతో యుద్ధం చేసెను. ఇశ్రాయేలు వాణ్ణి కత్తివాత హతం చేసి వాని దేశమును అర్నోను మొదలుకొని యబ్బోకు వరకు, అనగా అమ్మోనీయుల దేశం వరకు స్వాధీనపరచుకొనిరి. అమ్మోనీయుల పొలిమేర దుర్గమమైనది. అయినను ఇశ్రాయేలు ఆ పట్టణములన్నిటినీ పట్టుకొనిరి. ఇశ్రాయేలీయులు అమోరీయుల పట్టణములన్నిటిలోనూ హెష్బోనులోను దాని వల్లే దాని పల్లెలన్నిటిలోనూ దిగిరి. హెష్బోను అమోరీయుల రాజైన సీహోను పట్టణము. అతడు అంతకు మునుపు మోయాబు రాజుతో యుద్ధం చేసి అర్నోను వరకు వాని దేశమంతయు పట్టుకొనెను. కాబట్టి సామెతలు పలు పలుకు కరువు కవులు ఇట్లు చెప్పుదురు, హెష్బోను రం హెష్బోనునకు రండి, సీహోను పట్టణమును కట్టవలెను, దాన్ని స్థాపింపవలెను. హెష్బోను నుండి అగ్ని బయలు వెళ్ళెను, సీహోను పట్టణం నుండి జ్వాలలు బయలు వెళ్ళెను. అది మోయాబునకును చేరిన ఆరు దేశమును కాల్చెను. అహ అహరోను యొక్క ఉన్నత స్థలముల ప్రభువులను ప్రభువులను కాల్చెను. మోయాబు నీకు శ్రమ, కామోషు ప్రజలారా మీరు నశించితిరి. తప్పించుకొనిన తన కుమారులను తన కుమార్తెలను అతడు అమోరీయుల రాజైన సీహోను సీహోనుకు చెరగా ఇచ్చెను. వాటి మీద గురిపెట్టి కొట్టితిమి. దిబోను వరకు హెష్బోను నశించెను. నోపాహు నోపాహు వరకు దాన్ని పాడు చేస్తిమి. అగ్ని వలన మేదెబా వరకు పాడు చేస్తిమి. అట్లు ఇశ్రాయేలీయులు అమోరీయుల దేశంలో దిగిరి. మరియు యజేరు దేశమును సంచరించి చూచుటకై మోషే మనుషులను పంపగా వారు దాని గ్రామములను వశం చేసుకొని అక్కడనున్న అమోరీయులను తోలివేసిరి. వారు తిరిగి బాషాను మార్గముగా వెళ్ళినప్పుడు బాషాను రాజైన ఒగ్గును అతని సమస్త జనమును ఎద్రెయిలో ఎద్రెయిలో యుద్ధం చేయుటకు వారిని ఎదుర్కొన బయలుదేరగా యెహోవా మోషేతో ఇట్లనెను, అతనికి భయపడకుము, నేను అతన్ని అతని సమస్త జనమును అతని దేశమును నీ చేతికి అప్పగించితిని. నీవు హెష్బోన్లో నివసించిన అమోరీయుల రాజైన సీహోనుకును చేసినట్లు అతనికి చేయుదువు. కాబట్టి వారు అతనిని అతని కుమారులను అతనికి ఒక్కడైనను శేషించకుండా అతని సమస్త జనములను జనమును హతం చేసి అతని దేశమును స్వాధీనపరచుకొనిరి. దేవుడిచ్చిన వాక్యం దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ఫోన్ క్లారిటీ వస్తుంది.